మేయ్ సరేనరా, మనం ఎప్పుడు కలిసి స్పాట్కి?
సరేలే, వస్తున్నాను.
ఏం మే ఎంతసేపా? ఎంతసేపు అయింది ఫోన్ చేసి?
ఏమైంది ఇప్పుడు? ఎందుకు అరుస్తున్నావు?
ఈ మాట చేస్తారో రా.
ఏం కొట్టేదానికి వస్తున్నావు? Let's breakup.
Breakup?
అందుకే చెప్తున్నాను, ప్రేమ దోమ అని ఎలాంటి తొక్కలో కమిట్మెంట్స్ పెట్టుకోకూడదు.
మామా, అర్జెంటుగా బాయి కాడికి రా మామా, నీతో మాట్లాడాలే. ఏరా మచ్చా, అర్జెంటుగా రమ్మన్నావా? చూసి తెచ్చినావు నా కోసమేనా? మచ్చా, ఏం మచ్చా డల్గా ఉన్నావా? మామా, మీ చెల్లి బ్రేకప్ చెప్పేసింది మామా. అవునా? అందుకే మామా జ్యూస్ బాటిల్లో పాయిజన్ కలుపుకొని తాగుతా ఉన్నానా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏయ్, ఇప్పుడు చెప్తున్నావేంద్రా? నేను తాగానట్రా దాన్ని. అయ్యో, బాధలో ఉండి మర్చిపోయినాను మామా. ఏందిరా బాధలో ఉండి మర్చిపోయేదా? తాగేసినట్రా నేను. మచ్చా మచ్చా, గుమ్ముండు, వాడు పోతా ఉన్నాడు, వాడిని కూడా పిలుచుకుందాం. మచ్చా, రామచ్చేట.
ఏం మామ, పిలిచినావా?
ఏం లేదు మచ్చా, ఇద్దు మచ్చా, జ్యూస్ తాగు మచ్చా.
ఏం మామా, మచ్చ మీద ప్రేమ వచ్చేసిందా?
అవును మచ్చా, తాగురా. మచ్చా, ఇచ్చిన అనేసి మొత్తం తాగేసినావు. నీకు ఒక షాకింగ్ న్యూస్ మచ్చా.
ఏంది మామా?
మచ్చా, మీ వాడికి బ్రేకప్ అయిందంట, దానికని జ్యూస్లో పాయిజన్ కలుపుకొని తాగేసినాడు. బై మిస్టేక్ నేను కూడా తాగేసినాను. మేమిద్దరే దేనికి పోయేదని నువ్వు కూడా రమ్మన్నావు.
రేయ్, ఎందుకురా అంత పగలబడి నవ్వుతున్నావు నువ్వు?
నేను ఎంత పెద్ద పిచ్చినా డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది, అందుకే.
యో మామా, మీరు పోతే పోయినారు, నన్ను దానికే పిలిచినారా?